పాలకొండ నియోజకవర్గం నుంచి జనసేన తరపున విజయం సాధించిన నిమ్మక జయకృష్ణ తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినా ఆయన తాజా ఎన్నికల్లో జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
పాలకొండ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన నిమ్మక జయకృష్ణ పదమూడు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన జయకృష్ణ మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. తొలిసారి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా నిమ్మక జయకృష్ణ టీడీపీ నుంచి పోటీ చేసి వైకాపా అభ్యర్థి విశ్వాసరాయి కళావతి చేతిలో ఓటమి పాలయ్యారు. దశాబ్దన్నర తర్వాత టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నిమ్మక జయకృష్ణకు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా జనసేన నుంచి పవన్ కళ్యాణ్ సారథ్యంలో టికెట్ ఖరారు చేశారు. దీంతో ఆ కుటుంబం నుంచి దశాబ్దన్నర తర్వాత విజయం సాధించినట్లయింది. నిమ్మక జయకృష్ణ తండ్రి నిమ్మ గోపాలరావు కొత్తూరు నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు విజయం సాధించారు. ఈ క్రమంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన నిమ్మక జయకృష్ణ తన విజయానికి కృషి చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా పనిచేస్తానన్నారు.
Please subscribe, like, share and comment on J K C Media.